చెప్పుంటాడు. Brain child of K C R, Kaleshwaram project సృష్టికర్త కేసీఆర్ అని చెప్పి తాను చెప్పుకుని నేను చెప్పడం కాదు.
మీరు కమిషన్కి చెప్పారా మరి ఆ విషయాన్ని?
వందల సార్లు వందల సార్లు మీటింగ్లలో, ప్రెస్ మీట్లలో నా మెదడు కరిగించుకొని ఇంత కష్టపడి అనేక రకాల సర్వేలు చేసి చేసిన అని చెప్పి ఆయన చెప్తున్నాడు.
ఎనభై వేల పుస్తకాలు చదివి.
ఆ రాజేంద్ర అన్న, నేను అనేది ఏంటంటే కమిషన్ ముందు వెళ్ళినప్పుడు మాత్రము ఇది
కానీ ఒక్కటి ఇక్కడ ఇక్కడ ఇష్యూ నో, తప్పుడు అర్థమవుతుంది, నువ్వు ఆలోచన తక్కువ చేస్తున్నావు. నేను అన్న మాట ఏంటంటే, ఆలోచన ప్రాజెక్ట్ కట్టాలన్న ఆలోచన ప్రభుత్వం తీసుకున్నది. టెక్నికల్ కమిటీ తమ్మిడి తుమ్మిడిహట్టి దగ్గర కట్టద్దని చెప్పింది. దానికి నిర్ణయం తీసుకున్న వ్యక్తి మొట్టమొదటిగా కేసీఆర్. కేసీఆర్ is boss, మొత్తం క్యాబినెట్కి బాస్ కేసీఆర్, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్. దానికోసం కమిటీ వేసిండు. కానీ అంతిమంగా నిర్ణయం అమలయ్యేది నా బ్రెయిన్ చైల్డ్ కాబట్టి అమలు చేస్తా అని చెప్తే ఒక్కడివే అమలు చేస్తా ఇది కాదు. దాని క్యాబినెట్ మొత్తం ఆమోదిస్తే మాత్రమే అది కన్స్ట్రక్షన్ అవుతుంది తప్ప ఒక కేసీఆర్ ఆమోదించిన పద్ధతి ఉండదు. నీకు నీకు నీకు.
అంటే నేను అనేది అంటే రాజేంద్ర అన్న రాజేంద్ర.